నమస్కారం, నేను మీ స్తంభంకాడి గంగాధర్ను. స్వామి వివేకానంద వారు స్వయంగా ఏ విషయాన్నైనా సొంతంగా పరీక్షించిన తర్వాత మాత్రమే విశ్వసించేవారు. దానికి ఉదాహరణగా సాక్షాత్తు తన గురువు గారైనటువంటి శ్రీ రామకృష్ణ పరమహంస వారిని కూడా పరీక్షించినటువంటి ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. ఆయన రామకృష్ణ పరమహంస వారు ధనం పట్ల చాలా విరక్తి కలిగి ఉండేవారు. దీన్ని పరీక్షించడానికి ఒకరోజు స్వామి వివేకానంద వారు పూనుకున్నారు. ఆయనకు తెలియకుండా, రామకృష్ణ పరమహంస గారికి తెలియకుండా ఒక వెండి నాణాన్ని ఆయన పడుకునేటువంటి పరుపు కింద స్వామి వివేకానంద వారు దాచిపెట్టారు. మరి రామకృష్ణ పరమహంస వారు వచ్చి ఆ పడుపు పరుపు మీద కూర్చోగానే ఆయనకు ఏదో తేలుకుట్టినట్టుగా లేదా ఒక విద్యుత్ షాక్ తగిలినట్టుగా అనిపిస్తుంది. ఇదా ఇలా ఎందుకు అవుతుందో రామకృష్ణ పరమహంస వారికి అర్థం కాదు. వెంటనే తన శిష్యుల్ని పిలిచి పరుపు కింద ఏముందో చూడమంటాడు. శిష్యులు పరుపును దులపగానే దానిలోంచి వెండి నాణెం బయటపడుతుంది. అట్లా ఒక విలువైనటువంటి వెండి నాణెం తనకు సన్నిహితంగా ఉన్నప్పుడు అది ఆయనకు దూరంగా జరిగేదాకా ఆ హృదయంలో ఆయనకు ఏది తోచలేదు. అక్కడ ఎదురుగా చేతులు కట్టుకొని నిశ్శబ్దంగా నిల్చున్నటువంటి వివేకానంద వారిని గమనించి ఇది వివేకానంద చేసిన పని అని ఆయన రామకృష్ణ పరమహంస వారు గమనిస్తారు. ఇట్లా గురువును సైతం పరీక్షించినటువంటి గొప్ప శిష్యుడు స్వామి వివేకానంద.